కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా మూడు వందల రోజుల పైనే అవుతుంది. ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత ఉందా లేదా అన్న విషయం స్పష్టంగా చెప్పలేము. కానీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్లో ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా లేదా అన్న విషయం స్పష్టంగా ఇప్పుడైతే చెప్పలేం. ఇంకొక రెండు మూడు నెలలు గడిస్తే కానీ ఏ విషయం అన్నది ఒక అభిప్రాయానికి రాలేం. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కేడర్లో అయితే అసంతృప్తి, ఆవేదన కనపడుతుంది, స్పష్టంగా కనపడుతుంది. ఇది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందేం కాదు. అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక నాలుగు నెలల తర్వాత కాడి నుంచి కేడర్లో అయితే ఒక రకమైన అసంతృప్తి ఉంది. ఆ మేరకు అసంతృప్తి రావడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి, అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా సంక్షేమ పథకాల విషయంలో కేడర్ చాలా నలిగిపోతుంది. మధ్యస్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒత్తిడి వస్తుంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల నుంచి పథకాలు ఎప్పుడు అమలు చేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి రావటం జరుగుతుంది, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తల మీద. అదొక విషయం. ఇంకొక విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ తెలుగుదేశం కార్యకర్తల మీద దాడి జరిగి ఒక వ్యక్తి చనిపోవటం జరిగింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా దాడులు జరిగాయి. అదేవిధంగా ఊళ్ళు విడిచి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం కార్యకర్తలు అంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈవెన్ ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తెలుగుదేశం కార్యకర్తను కాపాడలేకపోయారు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల విషయం కూడా ఎటూ తేల్చకపోవటం, అలానే తెలుగుదేశం కేడర్కి సంబంధించిన నాయకులకే పనులు కావటం, ఈవెన్ వైసీపీ వాళ్ళకి పనులు అవుతున్నాయి, తెలుగుదేశం కార్యకర్తలకు కానీ తెలుగుదేశం కొంతమంది కింద స్థాయి నాయకులకు కానీ పనులు అవ్వట్లేదని చెప్పి చాలా విమర్శలు చూసాం మనం. ఈవెన్ ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా వార్తలు రాయడం జరిగింది. అన్ని విషయాలు తెలుగుదేశం కార్యకర్తల్లో అసంతృప్తి ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాయి. ఇప్పుడు దీని మీద తెలుగుదేశం పార్టీ కేడర్లో ఉన్నటువంటి అసంతృప్తిని చల్లార్చడానికి కొన్ని కార్యక్రమాలు అయితే చేపట్టింది. ఇక్కడ నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వారంలో ఒకరోజు కార్యకర్తలకి అందుబాటులో ఉండాలి. వాళ్ళకి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకోవటం, వాటి మీద చర్యలు తీసుకోవటం, ఏదన్నా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటం, అదేవిధంగా పెద్ద స్థాయి సమస్యలు అయితే పెద్దవాళ్ళ దాకా మంత్రుల దగ్గరికి లేకపోతే నారా లోకేష్ గారి దగ్గరికి, ఈవెన్ చంద్రబాబు నాయుడు దగ్గర దాకా తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఇది ఒక బాధ్యతయుతంగా చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కేడర్ పార్టీ నుంచి ఏమీ అంతగా ఆశించేవాళ్ళు కాదు.
కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆశిస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులు ఎదుర్కొండి పార్టీని వీడకుండా తిరిగి ఎలక్షన్ వచ్చే సమయానికి చాలా కష్టపడి పార్టీ కోసం నిలబడి పనిచేసి ఫైట్ చేశారు. ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇప్పుడు కోరుకుంటున్నారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న జరిగినటువంటి కార్యకర్తల సమావేశంలో మీ ఆవేదన ఏంటో నాకు తెలుస్తుంది, మీకు పనులు జరగట్లేదన్న విషయం కూడా నాకు తెలుస్తుంది. ఇక నుండి తెలుగుదేశం కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పనులు అయ్యేటట్టు నా చర్యలు ఉంటాయి, వైసీపీ వాళ్ళకి పనులు చేయము అన్నట్టు ఒక స్పీచ్ మాట్లాడడం జరిగింది. దాని మీద ఒక దుమారం కూడా లేచింది అనుకోండి. కానీ వైసీపీకి తెలుగుదేశానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే కార్యకర్తల గురించి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుంది. దానికి ఉదాహరణ ఇది. అందుకనే ప్రతి వారంలో ఒకరోజు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా కార్యకర్తలకి అందుబాటులో ఉండాలి, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోవాలి, కొంతమేరైనా పరిష్కారం చేయాలి అని చెప్పి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకి ఒక స్పష్టమైన ఆదేశం ఇవ్వటం అయితే జరిగింది. దీనివల్ల ఎంతో కొంత కేడర్లో అసంతృప్తి అయితే తగ్గుతుంది అని చెప్పి ఈ డెసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇదే వైసీపీకి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి తేడా ఇదే.